Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రచార దర్బార్‌గా మారిన లోకేష్ ప్రజా దర్బార్. ఏపీ ప్రభుత్వంలో మంత్రి నారా లోకేష్ కీలక నాయకుడు. కూటమి అధికారంలోకి వచ్చిన మొదలు ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తున్నాననే సంకేతాలు పంపేందుకు ఆయన శ్రమిస్తున్నారు. సొంత నియోజకవర్గమైన మంగళగిరిలో మొట్టమొదట ప్రజా దర్బార్కు మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఆన్లైన్లో కూడా సమస్యల్ని తన దృష్టికి తీసుకురావచ్చని అప్పట్లో ఆయన తెలిపారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో డెబ్బై ఏడవ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఎక్కడికెళ్లినా ప్రజా దర్బార్ పేరుతో హడావిడి చేస్తున్నారు. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. లోకేష్కు వినతి పత్రం ఇచ్చామనే సంతృప్తి తప్ప పరిష్కారం అయ్యిందనే వార్తలు ఎప్పుడూ రాలేదు. వినతి పత్రాలను కనీసం చూస్తున్న దాఖలాలైనా ఉన్నాయా లేదా అనేది అనుమానమేనని ప్రజలు అంటున్నారు. ప్రజా దర్బార్ కూడా ప్రచార దర్బార్గా మారిందనే విమర్శ లేకపోలేదు. ఎంతసేపు వినతులు స్వీకరించామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడమే తప్ప ఒరిగిందేమీ లేదనే మాట వినిపిస్తోంది. ఇంతవరకు జరిగిన డెబ్బై ఆరు ప్రజా దర్బార్లలో లోకేష్ దృష్టికి వెళ్లిన సమస్యలతో పాటు పరిష్కారానికి నోచుకున్నవి ఎన్నో పారదర్శకంగా బయట పెట్టాలనే డిమాండ్స్ వస్తున్నాయి. నిజంగా సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి చూపి ఉంటే లోకేష్కు మరింత మంచి పేరు వస్తుంది. అలా కాకుండా కేవలం ప్రచారం కోసమే అయితే ప్రజలలో వ్యతిరేకత వస్తుందని లోకేష్ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు తరువాత అతి ముఖ్య నాయకుడు లోకేషే. అలాంటి నాయకుడికి తమ సమస్యలు చెప్పుకున్న తరువాత ఎలాంటి ప్రయోజనం లేదన్న అసంతృప్తి ప్రజలలో రాకూడదు. తన దగ్గరికి సమస్య గురించి చెప్పుకోవడానికి వస్తున్నారంటే ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుంటున్నారనే సంగతి లోకేష్ గుర్తుంచుకోవాలి. ప్రజా దర్బార్ సెంచరీ కొట్టడానికో కేవలం ప్రచార ఆర్భాటానికో అయితే ఉపయోగం ఉండదు.